మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి C M D news. Cell number double nine four eight five double eight seven zero four మరియు six three double zero four six five three nine two. Address Tulasi hotel opposite Marasa complex, Madhu star studio.
Welcome to C M D news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలం మొగిలి ఘాట్ వద్ద ద్విచక్ర వాహనాన్ని ఢీకొన్న పలమనేరు నుండి చిత్తూరు వైపు వస్తున్న పాల టెన్ వీలర్ లారీ. ఈ ప్రమాదంలో ద్విచక్ర వాహనంపై వెళ్తున్న భార్య రాజేశ్వరి, భర్త చంద్రశేఖర్ ను అతివేగంగా వెనుక నుండి ఢీకొట్టడంతో భార్య లారీ చక్రాల కింద పడి అక్కడికక్కడే మృతి. భర్త గాయాలతో వన్ not eight ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి తరలింపు. మృతి చెందిన వారు అరగొండ పైమాగం గ్రామానికి చెందిన వారుగా తెలుస్తోంది. వీరు మొగిలీశ్వర ఆలయంకి వెళ్లి దర్శనానంతరం అరగొండకు తిరుగు ప్రయాణంలో ఈ ప్రమాదం జరిగినట్టు తెలుస్తోంది. ఈ కేసును బంగారుపాలెం పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi M B B S M S O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.